ఓవైపు జనం మొత్తం పెహల్గం దాడికి భారత్ ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందా అని ఎదురుచూస్తోంది. ఇలాంటి టైంలో కులగన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది కేంద్రం. సరిగ్గా బీహార్ ఎన్నికలు కనుచూపు మేరలో కనిపిస్తున్న వేళ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. నిజానికి దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కాంగ్రెస్ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తోంది. తను పాలిస్తున్న తెలంగాణలో కులగణని కూడా పూర్తి చేసింది. కానీ కేంద్రం మాత్రం ఇన్నాళ్లు నిరాకరిస్తూ వస్తోంది. సరిగ్గా ఇలాంటి టైంలో ఉరుములేని పిడుగులా కులగణని పట్టాలపైకి తీసుకొచ్చింది. మొన్నటి వరకు చాలా వ్యతిరేకంగా మాట్లాడిన బీజేపీ ఇప్పుడు ఇలా ఎందుకు చేసింది? దీనికి కారణం అయితే సింపుల్. బీజేపీకి బీసీ ఓట్లు కూడా కావాలి. దాదాపు దశాబ్ద కాలంగా బీసీలని టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేస్తోంది కమలం పార్టీ. పలు రాష్ట్రాల్లో బీసీ నేతల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి పదవులిస్తోంది. స్వయంగా మోదీ తనకి తాను బీసీగా చెప్పుకున్న సందర్భం కూడా ఉంది. ఎలాగో అగ్రకులాలు తమకే ఓటేస్తాయి కాబట్టి బీసీల్ని కూడా ప్రసన్నం చేసుకుంటే పని ఈజీగా అయిపోతుందనేది బీజేపీ భావన. అందుకే ఉన్నఫలంగా కులగణని తెరపైకి తీసుకొచ్చిందనేది ఓ వాదన. దేశవ్యాప్తంగా కులగణన 1931లో జరిగింది. చివరి అధికారిక కుల లెక్కలవి. మన్మోహన్ సింగ్ సర్కారు కులగణన చేపట్టినప్పటికీ ఆ నివేదికని బహిర్గతం చేయలేదు. ఆ తర్వాత ఎన్నిసార్లు జనాభా లెక్కలు తీసుకున్నా ఎస్సీ ఎస్టీల్ని లెక్కించారు తప్ప బీసీ ఓసీ కులాల్ని లెక్కించలేదు. మళ్ళీ ఇన్నేళ్లకి పూర్తి స్థాయిలో కులగణన చేపట్టాలని మోదీ సర్కారు నిర్ణయించింది. దక్షిణాదిన ఎక్కువగా ఉన్న బీసీలని ఉత్తరాదిన ఓబీసీలుగా పిలుస్తారు. వీళ్ళ లెక్క ఇప్పుడు తేలనుంది. ఇంతకీ ఈ కులగణన ఎందుకింత కీలకం? లెక్కల్ని కూడా దాచే రేంజ్లో ఎందుకు ఈ కులగణన మారింది? దీనికి కారణం ఒకటే, తమకి కూడా ప్రాధాన్యం కల్పించాలని, రిజర్వేషన్లు పెంచాలని బీసీలు దేశవ్యాప్తంగా డిమాండ్లు చేస్తున్నారు. బీహార్ లాంటి రాష్ట్రాల్లో మరీ ఎక్కువగా ఉంది. ఈ క్రమంలో కులాల లెక్కలు తేలితే రిజర్వేషన్ల డిమాండ్ మరింత పెరుగుతుంది. దేశ రాజకీయాల్ని అది మార్చేసే అవకాశం ఉంది. అలా రాజకీయాల్ని మార్చాలని కాంగ్రెస్ భావిస్తోంది. బీజేపీని ఇంటికి పంపించాలనుకుంటోంది. అందుకే ఇది కీలకంగా మారింది. తాము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లపై ఉన్న 50% క్యాపింగ్ ఎత్తేస్తామని, బీసీలకు ప్రాతినిధ్యం కల్పించేలా రిజర్వేషన్ల శాతాన్ని పెంచుతామని రాహుల్ గాంధీ చెబుతూ వస్తున్నారు. ఇలాంటి టైంలో దాదాపు కాంగ్రెస్ దారిలోకి బీజేపీ వచ్చిందనే చెప్పాలి. కులగణనకి మోదీ ప్రభుత్వం ఓకే చెప్పటం వెనుక ప్రధాన కారణం బీహార్ ఎన్నికలతో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లో త్వరలోనే రాబోతున్న ఎన్నికల్లో గెలవటం. ఈ కులగణని తమకి అనుకూలంగా మార్చుకోవటానికి బీజేపీ ప్రయత్నం చేస్తోంది. అంతవరకు వస్తే తమ గెలుపు కోసం కాంగ్రెస్ ఇచ్చిన హామీల్ని తామే అమలు చేయటానికి కూడా బీజేపీ వెనకాడటం లేదు. దీంతో పాటు పెహల్గం దాడి అంశాన్ని పక్కదారి పట్టించడం, సౌత్లో బలంగా వినిపిస్తున్న నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని కూడా దారి మళ్లించడం కోసమే కులగణన అంశాన్ని కేంద్రం తెరపైకి తీసుకొచ్చుండొచ్చు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఏదేమైనా ఈ కులగణన అంశాన్ని తమ రాజకీయాల కోసం వాడుకోవాలని అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ రెండు గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు కులగణన మొదలైతే నిష్పక్షపాతంగా జరుగుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.